V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్
గొడుగుంది కొంటావా?
వద్దండి.
సరే ఒక సొట్టి.
గడుగులు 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 గొడుగు కావాలా?
ఏమేంటి? మన పిచ్చేమో ఒక గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు.
నాన్న, పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చింది.
పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా? కూడా ఎవరు వచ్చారు?
విశ్వం గారు.
చూడమ్మాయి, నీ ఇష్టమైన చోట చదువుకో, నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో, కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి. ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదానివేనే ఆడపిల్లవి.
ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను. నువ్వు వచ్చావు ఇంటికి పండక్కలు. బాగా బాగున్నారా?
మీరు బాగున్నారా?
నాకేంటండి శబాసుకున్నాను.
రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నా ఇంట్లో నాకు మర్యాదలు ఏంటండి? ఏంటండి సంగతులు?
ఏం లేదు, మీ అన్నయ్య గారిది.
ఏంటే అసలు ఆడు ఊసే నా దగ్గర ఎత్తొద్దు. లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను, నాకు కొంప గోడు పిల్ల జల్ల ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడాదికి ఒక ఇక్కడికి రాకపోతాడా? అసలు మేము ఉన్నామో లేమో చూడకపోతాడా?
అది కాదు బాబాయ్, నాన్నకి 24 గంటలు ఆటలు పోటీలు, ఇదేగా మీ నాన్నగారి చేస. రావటం కుదరలేదు అంటావు.
అమ్మా, రాని పెదనాన్న గురించి ఎందుకు గానీ చెల్లెం వచ్చింది కదా, నువ్వు వెళ్ళి పూరీల సంగతి చూడు.
యారా, చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా? వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా? యువతల పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు, ఆయన మంచి మర్యాద చూడొద్దు.
అయ్యో భలే వాళ్ళే, మన ఇంట్లో నాకు ప్రత్యేకించి మర్యాదలు ఏంటండి?
మీరెవరు అసలు? మీరు ఎవరనే? 20 ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అద్దెకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలో చూసారా? ఆయన కూడా అది తన సొంత ఇల్లు లాగానే చూసుకుంటున్నారా? మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా? ఎవరండి ఈ రోజుల్లోనూ? మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలు?
సర్లేండి, మర్యాదలు ఏముంది కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది అదే ఊళ్ళో.
ఎందుకు? అని నేను అడగను. అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను. ఏళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఏమైనా సరే పండగ వెళ్ళిన దాకా ఉండి తీరాల్సిందే, అంతే అంతే.
మేక నమ్ముకురమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో? కంచాల టైంకి మాత్రం టెన్షన్గా వచ్చి కూర్చుంటాడు. అడగరేంటి బావగారు?
అడుగుతా. ఏరా మాట్లాడకుండా పోతామే, అమ్మలేదా?
ఎలా అమ్మంటావన్నయ్య, ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాణ్ణి మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య.
విన్నారా?
వింటున్నా.
అక్కడికి ఆయన దొక్కడిదే జాలిగుండే, మనం మాత్రం కసాయోళ్ళం.
బాబాయ్, మొదటి ముద్ద నాకు.
నీకు పెట్టాకే నేను తింటానమ్మా.
ఛీ, వాసన.
వెధవాగడు వాగావంటే చంపేస్తాను. అయినా నీకు పెట్టింది తినకుండా అందరి కంచాల మీద ఎగబెడతావే?
ఎందుకు వదినా దాన్ని తిడతావు? అన్నం నిజంగానే వాసన వస్తుంది.
ముప్పొద్దులో 3 గంగాళాల వేడన్నాలు వండి వార్చడానికి ఇక్కడ ఎవరు తిరిగ్గా లేరు. అయినా మిగిలిపోయిన అన్నం బయట పారేసుకుంటారా ఏంటి? ఎవరింట తింటలేదు.
అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టచ్చుగా వదిన.
అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు, మాకేమో లేనట్ట. ఉన్నదేదో పెట్టాం, దిగితే ముద్దు మింగమనండి, లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి.
ఎందుకేమన్నా తాడిపోసుకుంటావు? మేము ఇద్దరం చేసే పని వాడు ఒక్కడే చేస్తాడు.
మనం నలుగురిని తినే తిండి ఒక్కడే తింటాడు. పొగరికిన పోతురాజుకి పాడెక్కువ, పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్లు తోల బిరుసుకేం తక్కువ లేదు.
మీద అలిగేలోని ఏం పిలవక్కర్లేదు.
రే రాముడు లక్ష్మణుడు, తినండి, కొమ్మండి, పచ్చిగడ్డి ఎండిగడ్డి కలిపి కొట్టండి. అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం, పలకరేద్దామని లేదు, ప్రేమ ఉండాలిరా ప్రేమ. మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం. ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు. ఎవరో?
నేనే.
ఏంటి?
అన్నం కలుపుకొచ్చాను.
ఆవకాయ కూడా కలిపావా?
ఓ, నెయ్యి కూడా కలిపాను. నేనే పెడతా. ఏంటి ఏడుస్తున్నావు? మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా?
మా అమ్మ గుర్తుకొచ్చింది. క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు. నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను.
అయితే తిను.
ఏంటి చెల్లయ్య చూస్తున్నావు?
అతను
వాడా? వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే. పనికి మాలిన వెధవ, సోంబేరి, తిండిపోతు.
ఆయన తిండి సరే, ఈ తిండి దేనికి?
రేపు పోటీలు కదా, గెలుద్దామని.
గెలుద్దామనే? ఆ సెటప్ ఏంటి?
వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా అన్నయ్య.
నువ్వు చెప్పింది కరెక్టే.
వాడు పోటీలకేనా? గెలుద్దామనే.
వాడు గెలుద్దామనే.
వీడికి మేత ఎక్కువ, మోత తక్కువ, వాడికి కండ ఎక్కువ, కార్యం తక్కువ. దొందు దొందు.